నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. గ్యాస్, ఎసిడిటీ, కడుపు ఉబ్బరం, అజీర్తి లాంటి సమస్యలను మనం తరచూ వింటూ ఉంటాం. ప్రస్తుత సమాజంలో గ్యాస్ కారణంగా వచ్చే నొప్పులతో బాధపడే వారి సంఖ్య ఎక్కువగానే ఉంది అని చెప్పాలి. అసలు ఈ కడుపు ఉబ్బరం, గ్యాస్ సమస్యలు ఎందుకు వస్తాయి, రావడానికి గల కారణాలేంటి, నివారణ మార్గాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
ఆహారం తీసుకుంటున్నప్పుడు ఆహారంతో పాటు గాలి కూడా లోపలికి వెళ్ళటం వలన ఇంకా పెద్ద పేగులు ఆహారాన్ని జీర్ణం చేసే క్రమంలోనూ మన పొట్టలో గ్యాస్ ఏర్పడుతుంది. మొదటి రకం గ్యాస్ టేపులుగా, రెండో రకం గ్యాస్ అపాన వాయువుగా బయటకు పోతుంది. కొన్నిసార్లు శరీరం భరించలేని స్థాయిలో గ్యాస్ తయారవుతుంది. అలాంటప్పుడు కడుపులో నొప్పి, పేగులు ముడివేసినట్టుగా బాధగా ఉంటుంది. అలాగే కడుపు ఉబ్బరంగా, పొట్ట నిండుగా ఉన్నట్టుగా కూడా అనిపిస్తుంది. ఇక స్ట్రా ద్వారా ద్రవాలు తాగినా, చూయింగ్ గమ్ నమిలినా, పొగ తాగినా గాలి ఎక్కువగా లోపలికి వెళ్తుంది. గ్యాస్ సమస్య ఉన్నవారు ఎక్కువ గాలిని మింగకుండా ఆహారం తీసుకోవాలి. అలా చేయాలంటే వేగంగా కాకుండా నిదానంగా నమిలి తినాలి. తినేటప్పుడు మాట్లాడకూడదు.
చాలామంది భయపడుతూ ఉంటారనమాట, నాకు కడుపు ఉబ్బరంగా ఉంది, మనం ఏ విధంగా జాగ్రత్త పడాలి అని. నార్మల్గా ఈ బ్లోటింగ్ అనేది ఏంటంటే మన బాడీలో ఎక్కువ గ్యాసెస్ ఎక్కువైనప్పుడు అట్లా బ్లోటింగ్ అనిపిస్తూ ఉంటుంది. అది రకరకాల కారణాల వల్ల వస్తూ ఉంటుంది. ఒకటి, మనం తీసుకునే ఆహార పదార్థాలు సరిగ్గా లేకపోయినా, మనం తీసుకునే ఆహార పదార్థాల్లో వాటర్ కంటెంట్ కానీ ఫైబర్ కంటెంట్ సరిగ్గా లేకపోయినా, లేకపోతే మన డైజెస్ట్ అవ్వటానికి మన ప్యాంక్రియాటిక్ జ్యూసెస్ కానీ లివర్ కానీ సరిగ్గా సెక్రీట్ కాకపోయినా, లేకపోతే పిత్తాశయంలో రాళ్ళు ఉండి సరైన సమయానికి పిత్తం అనేది మన ఇంటెస్టైన్ రాకపోయినా, రకరకాల కారణాల వల్ల ఈ ఉబ్బరం వస్తూ ఉంటుంది. ముఖ్యంగా మనం చేయాల్సింది ఏంటంటే సరైన సమయంలో ఆహారం తీసుకోవటము, సరైన వాటర్ కంటెంట్ తీసుకోవటము, ఇవన్నీ కూడా మన డైజెషన్కి సరిగ్గా తోడ్పడతాయి. కాబట్టి ఈ బ్లోటింగ్ అనేది మనకు ఆటోమేటిక్ తగ్గిపోతూ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనం తీసుకున్న అటువంటి మన ఫుడ్ పార్టికల్స్ అన్నీ కూడా ఒక బోలస్ లాగా అయి కిందకి జారటం జరుగుతూ ఉంటుంది. సరైన సమయంలో మన ప్యాంక్రియాటిక్ జ్యూసెస్ కానీ లివర్ జ్యూసెస్ కలిగినప్పుడు ఈ బోలస్ డైజెషన్ సరిగ్గా జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైనా కానీ మన మొటిలిటీ సరిగ్గా లేకపోయినా కానీ, పేగులో ఉన్నటువంటి క్రిములు ఎక్కువ సమయం మన మోషన్ పేగులో ఉండటం వల్ల కానీ, మనమే small intestinal bacterial over growth అంటాం. ఇవన్నీ కూడా ఏం చేస్తాయి అంటే ఆ క్రిములు మన ఫుడ్ని డైజెస్ట్ చేసి ఎక్కువ గ్యాసెస్ ప్రొడ్యూస్ చేస్తూ ఉంటాయి. అందుకని ముఖ్యంగా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు సరైన ఆహారము, దినదినం మన బౌల్ ఎంప్టీయింగ్ అనేది సరిగ్గా జరుగుతూ ఉండాలి. ఎందుకంటే ఎప్పుడైతే లార్జ్ బౌల్లో క్రిములు ఎక్కువగా ఉంటాయో, అంటే కాన్స్టిపేషన్ అవ్వటం వల్ల ఆ గ్యాసెస్ ఆ ఫుడ్ పార్టికల్స్లో క్రిములు పెరగటం వల్ల ఎక్కువ గ్యాస్ ప్రొడ్యూస్ చేయటం, బ్లోటింగ్ అనేది వస్తూ ఉంటాయి. అందుకని ఒక ఇంటెస్టైన్ అనేది ఒక కంటిన్యూస్గా మనం చూసినట్టయితే మన సలైవరీ సెక్రీషన్స్ దగ్గర నుంచి కింద పొట్టలో మన మోషన్ సరిగ్గా వెళ్ళటం వరకు ఏ రకమైన మనకి కొంచెం ఇబ్బంది కలిగిన బ్లోటింగ్ అనిపిస్తూ ఉంటుంది. సో అందుకని ముఖ్యంగా సరిగ్గా సమయానికి టైం తీసుకోవటం, స్మోకింగ్, ఆల్కహాల్ ఎటువంటి డైజెషన్ ఉపయోగపడదు కాబట్టి అది నిలిపివేయటం చాలా మంచిది. ఎక్కువగా ఆల్కహాల్ తీసుకోవటం వల్ల లివర్ డ్యామేజ్, ప్యాంక్రియాటిక్ ఇన్సఫిషియన్సీ వస్తూ ఉంటాయి కాబట్టి అలాంటిది మనం కంప్లీట్గా అవాయిడ్ చేయడం చాలా చాలా మంచిది. హెల్తీ డైజెషన్ కోసం సరైన వాటర్, సరైన ఫైబర్ తీసుకోవటము, సరైన బౌల్ హ్యాబిట్స్ అంటే కొంచెం వాకింగ్ చేయటం వల్ల, వాటర్ తీసుకోవటం వల్ల, ఫైబర్ తీసుకోవటం వల్ల, సరైన సమయంలో మోషన్ వెళ్ళటం వల్ల కూడా బౌల్ ఎంప్టీ అయిపోతుంది కాబట్టి మన బాడీలో బ్లోటింగ్ అనేది జరగదు. సో ఈ విధంగా చిన్న చిన్న మార్పులు చేసుకొని సరైన ఫైబర్, వాటర్, యాక్టివిటీ ఇవన్నీ కలపటం వల్ల మనం బ్లోటింగ్ చాలా వరకు నివారించవచ్చు. చాలాసార్లు ఏంటంటే సరైన అంటే స్ట్రెస్ కానీ, లేకపోతే సరిగ్గా నిద్రపోకపోవటం వల్ల కానీ, యాసిడ్ సెక్రీషన్స్ కానీ, సరైన డైజెషన్ సరిగ్గా అవ్వదు. దీనివల్ల కూడా చాలామంది బ్లోటింగ్ ఫీల్ అవుతూ ఉంటారు. అందుకని యాంగ్జైటీ అవన్నీ తగ్గించుకొని, అంటే మనం సరైన డైట్తో పాటు నిద్ర అనేది కూడా సరిగ్గా ఉన్నప్పుడు ఇలాంటి బ్లోటింగ్ లాంటి సిచ్యువేషన్స్ని మనం సఫర్ అవ్వకుండా మనల్ని మనం కాపాడుకోవడానికి ఆస్కారం.
మనం తీసుకునే కొన్ని రకాల ఆహారాలు మనకు ఎక్కువగా గ్యాస్ ని పెంచుతాయి. అలాగే వాటిలో ముఖ్యంగా చిక్కుళ్ళు, బ్రోకలీ, ఉల్లిపాయలు, యాపిల్స్, ప్రియర్స్, అలాగే ముడి గోధుమలు, చీజ్, ఐస్ క్రీమ్ వంటివి గ్యాస్ ఎక్కువగా తయారు కావడానికి కారణమవుతాయి. ఇలాంటి ఆహారాలను తగ్గించడం వలన గ్యాస్ సమస్యను తగ్గించుకోవచ్చు. అలాగే కార్బన్ డయాక్సైడ్ కలిపిన పానీయాలు, చూయింగ్ గమ్లు, పలు రకాల మిఠాయిలు, కృత్రిమమైన చక్కెర ఉంటుంది. ఇవన్నీ గ్యాస్ ప్రాబ్లంను పెంచడానికి తోడ్పడతాయి.
మన బాడీలో ఈ స్మాల్ ఇంటెస్టైనల్ బ్యాక్టీరియల్ గ్రోత్ ఎక్కువ అయినప్పుడు ఏమవుతుందంటే మనం తీసుకున్న ఫుడ్ అనేది కూడా డైజెషన్ అనేది మన బాడీ అన్ని రకాల ఆహారాన్ని డైజెస్ట్ చేసుకోలేదు. ఈ బ్యాక్టీరియా గ్రో అయినప్పుడు దీనికి ఇది ఫాడర్గా తయారవుతుంది కాబట్టి ఇది రకరకాలైన గ్యాసెస్ ప్రొడ్యూస్ చేస్తూ ఉంటే చాలా అన్కంఫర్టబుల్గా అవుతూ ఉంటుంది. అందుకని ఏంటంటే మన బాడీలో ప్రోబయోటిక్స్ అనేది చాలా చాలా అవసరం. సో ఈ ప్రోబయోటిక్స్ అనేది ఏంటంటే మరి ఇప్పుడు మన తీసుకునే దినదిన ఫుడ్స్లో ఎప్పుడైతే హెల్తీ డైట్ తీసుకుంటామో హెల్తీ ఆర్గానిజమ్స్ పెరగటము, దానివల్ల ఏంటంటే ఇప్పుడు మనం లాక్టోబేసిలస్ అవన్నీ కూడా ఇప్పుడు కర్డ్స్ అవన్నీ తీసుకోవటం వల్ల కూడా ఈ బ్లోటింగ్ ఆటోమేటిక్గా మనకు తగ్గిపోతూ ఉంటుంది. సో చాలాసార్లు ఏంటంటే మనము కర్డ్ తీసుకోమంటే ప్రిజర్వ్డ్ కర్డ్ తీసుకుని ఎప్పుడైనా కానీ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల కానీ, అంటే ప్రిజర్వ్డ్ కర్డ్స్లో కొంచెం ఒక రకమైన ఏంటంటే ఈ క్రిములు పెరగనివ్వకుండా వచ్చే ఉన్న పార్టికల్స్ ఉంటాయి కాబట్టి న్యాచురల్గా మన ఇంట్లో చేసుకున్నటువంటి కర్డే చాలా మంచిది. ఎందుకంటే అది తొందరగా మీ బాడీని వర్క్ చేస్తూ ఉంటుంది, రికరెంట్గా మీ బాడీలో మంచి ఫ్లోరా గ్రో అవటానికి హెల్ప్ చేస్తూ ఉంటుంది. అందుకని ఈ small intestinal bacteria over growth కానీ అనవసరమైన క్రిములు మన బాడీలో పెరగకుండా ఉండటానికి మనం ఏంటంటే రెగ్యులర్ అంటే వాటర్ కాంటెంట్తో మంచి ఫుడ్ పార్టికల్స్ ఎప్పుడైనా కానీ మనం మంచి ఫ్రూట్స్, ఫైబర్ తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఈ బ్యాక్టీరియా గ్రో అయినప్పుడు మన మోషన్తో పాటు కిందకి తీసుకెళ్ళిపోతుంది కాబట్టి మన బాడీలో బ్యాక్టీరియా అంత గ్రో అవ్వదు, ఒక లిమిటెడ్గా ఒక స్టాండర్డ్లో ఉండిపోతూ ఉంటాయి. అందుకని ఏంటంటే మన ఇంటెస్టైన్ని రెగ్యులర్గా చూసుకోవటం అనేది హెల్తీ డైట్. చాలాసార్లు మనం ఫ్యాటీ ఫుడ్స్ ఎక్కువగా తీసుకున్నప్పుడు, అంటే చీజీ ఫుడ్స్ కానీ లేకపోతే స్ట్రీట్ సైడ్ ఫుడ్స్ కానీ ఎక్కువ బటర్ లాంటివి ఉన్నప్పుడు ఏంటంటే ఇది మన బాడీ ఫ్యాట్ డైజెస్ట్ చేయలేదు కాబట్టి అది క్రిములకి ఆటోమేటిక్గా పౌడర్ అయిపోతుంది, ఫీడ్ అయిపోతుంది. అధికంగా అంటే మనకు బ్లోటింగ్ కానీ అలా అవుతూ ఉంటుంది. అందుకని మనం తీసుకునే ఫుడ్ పార్టికల్స్, ఫుడ్ అంటే అన్హెల్తీ అంటే బాగా ఫ్యాటీ ఫుడ్స్ని అవాయిడ్ చేయగలిగితే మన అన్హెల్తీ బ్యాక్టీరియల్ గ్రోత్ కూడా మనం అవాయిడ్ చేయగలుగుతాం. కాబట్టి మన ఇంటెస్టైన్ చాలా హెల్తీగా ఉండటానికి మనకు ఆస్కారం ఉంది.
గ్యాస్ సమస్య ఉండి కడుపు ఉబ్బరంతో బాధపడుతున్న వారు తమ ఆహార అలవాట్లను మార్చుకోవాలి. తమకు పడని ఆహారాలను తినకూడదు. పుదీనా టీని తాగడం వలన సమస్య తీవ్రత తగ్గుతుంది. సోంపు, కొత్తిమీర, పసుపు లాంటివి సప్లిమెంట్లుగా లభిస్తున్నాయి. వైద్యుల సలహా మేరకు వాటిని తీసుకోవచ్చు. కొంతమందికి పాలు సరిపడవు, వారికి అందులోని లాక్టోజ్ అనే చక్కెర పడదు. అలాగే కొందరికి గోధుమలు, బార్లీ వంటి ధాన్యాల్లో ఉన్న గ్లూటెన్ పడదు. ఇలా తమకు పడని ఆహారాలు ఉంటే వాటికి దూరంగా ఉండటం చాలా మంచిది.
గ్యాస్ వలన వచ్చే నొప్పులకు, బాధలకు సాధారణంగా మందుల షాపుల్లో లభించే మందులను వాడుతూ చిన్న చిన్న చిట్కాలతో ఉపశమనం పొందుతూ ఉంటారు చాలామంది. అయితే నొప్పి తీవ్రత ఎక్కువ ఉన్నా, గ్యాస్ బాధలతో పాటు బరువు తగ్గటం, తరచుగా వికారం, వాంతులు, విరేచనాలు వంటి సమస్యలు ఉన్నా నిర్లక్ష్యం చేయకుండా డాక్టర్ను సంప్రదించాలి. ఇలా సంప్రదించడం వలన వారి సమస్యను పూర్తిగా తెలుసుకొని తగిన మందులతో పాటు తగిన డైట్ను అందించడం జరుగుతుంది. దీంతో ఈ సమస్య నుండి బయటపడవచ్చు.